గత క్లాసులో మనం ప్రశ్నలు వేసాం. ఆ ప్రశ్నలు మీరు కామెంట్లో జవాబులు పెట్టారు, అభినందనలు. లేదంటే ప్రయత్నం చేశారు, దానికి కూడా అభినందనలు. జవాబులు కనుక తెలియకపోతే అప్పటికి కూడా ఇప్పుడు జవాబులు మనం చెప్పుకుందాం. దయచేసి వీక్షించండి, అర్థం కాకపోతే కామెంట్లు పెట్టండి, అర్థమైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు జవాబులు చదవండి, కన్ఫ్యూజ్గా ఉంటే జాగ్రత్తగా ఆలోచించండి, కన్ఫ్యూజ్ పెడతారు కూడా. పా వా వర్ణాలకు వేసే యతి ఏది? పా అక్షరానికి వా అక్షరానికి, పా అక్షరానికి వా అక్షరానికి ఇవి రెండు వేరు వేరండి. పాప బాబా మా ఆ వర్గం వేరేది. మరి వా దేంట్లోకి వస్తుంది? అంతస్తులోకి వస్తుంది. అంటే దానికి దీనికి సంబంధం లేదు, అయినా సరే ఎతి వేస్తారు. ఎందుకు వేస్తారు? అభేదం అంటే భేదం లేకపోవడం. ఎందుకు భేదం లేకపోవడం అనేది అది వ్యాకరణ అంశాల్లో కొన్ని రకాల రకాలుగా మార్పులు వస్తూ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం వేయచ్చు. పా అనే అక్షరానికి వా అనే అక్షరానికి అభేదంగా ఎతి వేస్తారు, అంటే భేదం లేకుండా ఎతి వేస్తారు కాబట్టి అభేద యతి. మామూలు మన దృష్టిలో అయితే భేదంలా ఉంటుంది, మతం దృష్టిలో అభేదము, భేదం లేకుండా వేస్తుంది. ఇది ఏ యతి అనేది జవాబు? అభేద యతి, అభేద యతి. మరి అభేద విరతి అనేది అపకవ్యంలో కనపడుతుంది. అభేద విరతిలో ఏ అక్షరం కనబడితే అపకవ్యంలో చెప్పినవి అందులో ఎక్కడ కనబడుతుంది? ఇప్పుడు ఛందోదర్పణలో అయితే ఈ రెండు అక్షరాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఛందోదర్పణలో రెండు అక్షరాలు. మరి అపకవ్యంలో ఏ ఏ అక్షరానికి అభేదము అన్నాడు? పాకి వాకి గుర్తుంచుకోండి. అలాగే లాకి లాకి, అలాగే లాకి డాకి, ఈ అక్షరాలు కనబడతాయి. ఇది ఇలా మూడు రకాల అభేదం. అంటే దీనికి దీనికి భేదం లేకుండా వేస్తారు, దీనికి దీనికి భేదం లేకుండా వేస్తారు, దీనికి దీనికి భేదం లేకుండా వేస్తారు. ఇలా మూడు రకాలు కనబడితే మనకి ఇక్కడ ఛందోదర్పణంలో ఇవి కనబడవు, ఇది ఒక్కటి మాత్రమే కనబడుతుంది. దీన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని ఆ భేద యతి అని చెప్పడం జరిగింది. ఇక రెండో ప్రశ్న, వా అనే అక్షరానికి ఇక్కడ కూడా అంతే, ప ఫ బ భ వీటితో సంబంధ యతి ఏది? అంటే ఈ ఇలాగ ఉన్నటువంటి వీటి సంబంధ యతి ఏం పేరు, దీని పేరు అసలు? వా అనే అక్షరానికి ప ప భ బలతో యతి వేస్తే ఆ యతి పేరు ఏమిటి అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చెప్తాం కదా, ప వా ప వా ఈ రెండింటికి వేస్తే అభేద యతి. మరి ఇక్కడ అక్షరాలు చెప్పలేదు, ఇక్కడ వర్గం చెప్పాడు, వర్గం మొత్తం కనబడుతుంది. కాబట్టి చూడండి, అనంతమాచార్యుడు చెప్పినటువంటి అభేద యతి సేమ్ అదే యాజ్ it is. అయితే ఆ రెండు అక్షరాలు చెప్పాడు అనంతమాచార్యుడు, అంటే అంతకన్నా ఎక్కువ చెప్పలేదు. మరి అప్పకవిలో సేమ్ అదే అదే మోడల్ అవే ఉదాహరణలుగా కనబడుతుంది. కానీ అందులోని పా అనే అక్షరంతో వేస్తాం కదా, వా అనే అక్షరానికి పా అనే అక్షరంతో వేస్తాం కదా, అలాగే పా వర్గం యొక్క ప ఫ బ భ ఈ నాలుగు అక్షరాలతో కూడా వాకి ఎతి వేయొచ్చు అనేది అప్పకావ్యంలో చెప్పడం జరిగింది. రూల్గా అయితే చంద్రదర్పణలో కూడా అలాగే చెప్పాలి, కానీ షార్ట్ కట్లోనే పా అక్షరానికి వా అక్షరానికి ఆ రెండింటికి మాత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ వర్గం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఇదైతే అభేద యతి అన్నాము, మరి ఇది ఇదైతే ఇదేమిటి వర్గం కదా, కాబట్టి అభేద అభేద వర్గయతి వర్గయతి వర్గము కదండి ఇది, కాబట్టి ఇది అభేద వర్గయతి. కాబట్టి ఛందోదర్పణంలో ఉన్నటువంటి యతులు, అపకవ్యంలో ఉన్నటువంటి ఉదాహరణలు ఒకలాగున్నా వివరణ ఒకరు సరే, ఛందోదర్పణలో ఎక్కువగా షార్ట్ కట్ ఉంటుంది, తక్కువ తక్కువ చూపెడతారు మనకి. దాని యొక్క వివరణ మనకి ఉదాహరణలో కూడా మనకి వేరే కూడా ఇచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి.